ఎందుకంటే సొమాలీ ల్యాండ్ సొమాలియా నడుమైన గొడవ దీనికన్నా ముందు మనం మాట్లాడాం.
మనం మాట్లాడాం.
సొమాలీ ల్యాండ్లో ఒక పార్ట్ సొమాలియా ఉండే ముందు, తర్వాత వాళ్ళు మర్జ్ అయిన తర్వాత ఇప్పుడు డీమర్జ్ చేసుకున్నారు ఒక 30 సంవత్సరాల ముందు. They are the only democracy in that area. Horn of Africa అంటారు,
Islamic నేషన్స్లో కూడా ఓన్లీ డెమోక్రసీ అయి ఉండొచ్చు బహుశా.
హార్న్ ఆఫ్ ఆఫ్రికా అంటారు దాన్ని. రెడ్ సీకి ఒకవైపు యెమెన్, ఇటువైపు ఆఫ్రికా. ఈ రెడ్ సీ కంట్రోల్ చేయాలంటే ఇజ్రాయెల్ ఇక్కడ వచ్చి కూర్చుంటే యెమెన్ నుంచి ఏదైనా మిసైల్ ఫైర్ చేస్తే వీళ్ళు ఇక్కడి నుంచే డీల్ చేసుకుంటారు, వాళ్ళు ఇజ్రాయెల్ దాకా వెళ్ళక్కర్లేదు. చాలా క్రూషియల్ అన్నమాట. దానికోసం ఫస్ట్ కంట్రీ, దానికోసం ఇజ్రాయెల్ ఫస్ట్ కంట్రీ రికగ్నైజ్ చేశారు సొమాలీ ల్యాండ్ని.
సో ఇజ్రాయెల్కి చాలా ప్రధానమైంది ఇది.
35 సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర చాలా స్ట్రాంగ్ డెమోక్రసీ ఉంది, చాలా మంచి జ్యుడిషియరీ ఉంది, పార్లమెంట్ ఉంది, which is very very rare ఆ ఏరియాలో. అదే టైంలో సొమాలియాలో గొడవనే గొడవ కొట్టుకుంటున్నారు. సొమాలియాని ఫండ్ చేసేది ఇప్పుడు సౌదీ అరేబియా. UAE Somali ల్యాండ్ని సపోర్ట్ చేస్తున్నారు. Same thing like what is happening in Yemen. దాంతోపాటు ఇజ్రాయెల్ కూడా దూరిపోయారు. మీకు గుర్తుంటుంది అబ్రహాం అకార్డ్స్ అని చెప్పి యునైటెడ్ స్టేట్స్ ఫ్లోట్ చేసిన ఒక అకార్డ్ ఉంది.
అవును
ఈ అబ్రహాం అకార్డ్ని వాసుదేవన్ గారు, UAE is the first country to recognise Abraham Accords. Saudi Arabia almost సంతకం పెట్టడానికి వచ్చినప్పుడే గాజా ప్రాబ్లం మొదలైంది. దీనికన్నా ముందు కూడా చెప్పుంటాను నేను, El Al aircraft, Israeli airline, national airline వచ్చి ల్యాండ్ అయ్యారు.
అవును.
ఎక్కడ? అబుదాబీలో, దుబాయ్లో, చాలా చోట్ల ల్యాండ్ చేశారు వాళ్ళు. సో అక్కడే మనకు తెలిసిపోతుంది వీళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి. ఇజ్రాయెల్ అండ్ UAE ఒక కొత్త ఒప్పందం మీద వస్తున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్కి మేజర్ ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే గాజాను మొత్తం కొట్టి ఫినిష్ చేసేసారు. గాజాలో ఇప్పుడు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెట్టబోతున్నారు మన ప్రపంచ పోలీసు. దాంట్లో మనల్ని కూడా పిలిచారు, ఒక $1 బిలియన్ పెట్టండి, మేము షేర్ హోల్డింగ్ ప్యాటర్న్స్ ఇచ్చేస్తాం, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, మనం మొత్తం అందరు కలిసి గాజాని.
బట్ హమాస్ is still there కదా సార్, ఉంది హమాస్ ఉంది కదా ఇంకా.
ఏం సార్, ఇక్కడ లేదు, వాళ్ళ ప్రజెన్స్ అంతా పోయింది, కంప్లీట్గా పోయింది. ఒక సీజ్ ఫైర్ ఉంది ఒకటి, వాళ్ళు ఏం చేయలేరు ఇప్పుడు. సో ఆ పరిస్థితుల్లో రీకన్స్ట్రక్షన్ ఆఫ్ గాజానికి సెకండ్ పాయింట్, అక్కడికి వద్దాం మనం. ఇప్పుడు మనం ఉన్నది UAE దగ్గర.
అవునవును.
ఇప్పుడు UAE చేయబోతుంది ఏంటంటే, వీళ్ళు మెయిన్గా వీళ్ళకి కావాల్సింది డిఫెన్స్ ఎక్విప్మెంట్. అది వీళ్ళు యుఎస్ దగ్గర నుంచి కొనాలనుకున్నప్పుడు సౌదీ అరేబియా అబ్జెక్ట్ చేస్తున్నారు. సౌదీ అరేబియా అబ్జెక్ట్ చేస్తున్నప్పుడు ఎవరి దగ్గర కొంటారు? నెక్స్ట్ బిగ్గెస్ట్ ఆప్షన్ వాళ్ళకు ఉన్నది భారతదేశం. సో మన వైపు నుంచి డ్రోన్లు, మన వైపు నుంచి మిసైళ్ళు, మన వైపు నుంచి షిప్స్, మన వైపు నుంచి ఇంకా కావాల్సిన అమ్యునిషన్ కూడా మనం మన డిఫెన్స్ ఫ్యాక్టరీస్ నుంచి ఇస్తాం మనం, మనకు ప్రాబ్లం లేదు. So that is the first item. Second is sale and purchase between Hindustan Petroleum Corporation and Abu Dhabi National Oil Gas Company.
Okay,
ఇది న్యాచురల్ గ్యాస్, లిక్విఫైడ్ LNG అంటారు.
ఎలా అవును.
సో అది 0.5 million metric tons per year పెంచుతున్నారు, అక్కడ తీసుకొస్తున్నారు. సో దాంతోపాటు ఖతర్ తర్వాత UAE will be the second largest LNG supplier to India. So వాళ్ళకు కూడా ఒక బెనిఫిట్ వచ్చేస్తుంది అనమాట UAEకి. ఇప్పుడు మనం చూసుకుంటూ పోతే ఇట్లానే వాసుదేవన్ గారు ఒక 8-9 పాయింట్ల మీద ఇట్లా సంతకం చేశారు. అది కాకుండా నేను చెప్పినట్లు ఇంకేదో ఉంది, అది కూడా సపరేట్గా తీసుకుందాం మనం, దీనికి సంబంధం లేదు కానీ
ముందర అంటే బయటకి కనిపిస్తున్న ముందర మాట్లాడదాం, కనపడనివి తర్వాత మాట్లాడదాం.
మాట్లాడదు అది. సో అప్పుడున్న దాని ప్రకారం ఇప్పుడున్న LOU మనం మాట్లాడాల్సింది ఏం జరుగుతుందనేది మనం చాలా క్లారిటీగా మనం మాట్లాడుతున్నప్పుడు గుజరాత్లో Government of Gujarat and Republic of India and Ministry of Investment of United Arab Emirates for development of Dholera special investment region. Dholera అని చెప్పి ఒక ఏరియాలో వీళ్ళు రసల్ ఖైమా చేశారు చూడండి, అట్లనే వీళ్ళు ఒక special independent economic region create చేస్తారు.
అవును,
అక్కడ ఏంటంటే మీకు ట్యాక్స్లు ఉండవు, సేల్స్ ట్యాక్స్ ఉండదు, GST ఉండదు, అక్కడ మీకు కస్టమ్స్ డ్యూటీ ఉండదు, ఏముండదు. అట్లాంటి ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ క్రియేట్ చేస్తున్నారు ధొలేరాలో. మన దగ్గర కూడా ఉంది చాలా మటు అట్లాంటి SEZ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సీజెడ్లు మనకి సత్యవేడు దగ్గర చాలా ఉన్నాయి కదా.
సో అది ఇప్పుడు చేయబోతున్నారు. అక్కడ అగైన్ UAE నుంచి ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ UAEకి అంత స్ట్రెంగ్త్ లేదు, డబ్బులు పెడతారు, మనం తయారు చేస్తాం, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. సో ఇది జరగబోతుంది. అది కాకుండా గిఫ్ట్ సిటీ కూడా ఉంది. గిఫ్ట్ సిటీలో కూడా they will put up some definitely డబ్బులు పెడతారు అక్కడ కూడా. మీకు గుర్తుంటుంది వాసుదేవన్ గారు, ఈ ప్రాబ్లం ఇది మొదలైనప్పుడు, ఈ టాక్స్ నిన్న మొదలైనప్పుడు పాకిస్తాన్లో ఉన్న టెలివిజన్ ఛానల్స్ని నేను ట్రాక్ చేశాను ఇవాళ పొద్దున కూడా. వాళ్ళందరూ బూతులు తిడుతున్నారు. ఎవరిని? UAEని. ఎందుకంటే మేము సౌదీ అరేబియాతో ఉన్నాము, మీరు ఎక్కడ, మీరు UAE ఎవరు అదని చెప్పేసి. కానీ వీళ్ళకి ఎక్కువ దమ్ లేదు మాట్లాడడం, ఎందుకంటే UAE Pakistan నుంచి వచ్చిన సిటిజన్స్కి వీసా ఇవ్వట్లేదు ఇప్పుడు,
ఎట్లే ఓపెన్గా బిచ్చగాళ్ళని కూడా పంపించేసింది కదా.
పంపించేస్తారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్ అట్లాంటి చాలా దేశాల్లో వాళ్ళు వీసా ఇవ్వట్లేదు ఇప్పుడు. అదే టైంలో అక్కడున్న ఎక్స్పాట్రియేట్ పాపులేషన్ చాలా పెద్దది. మన దేశం నుంచే అక్కడ పనిచేస్తున్న వాళ్ళు 45 లక్షల మంది ఉన్నారు.
ఇందులో మన తెలంగాణ వాళ్ళే 15 లక్షలు ఉన్నారు.
చాలా నేను వెళ్ళాను ఒక 3 నెలల ముందు దుబాయ్కి ఇన్వైట్ చేశారు నన్ను. అక్కడ ఉన్న Telangana IPF, Indian People's Forum invite చేసి నేను వెళ్ళాను 3 రోజులు మన బతుకమ్మ టైంలో. చాలా పెద్ద బతుకమ్మ ఫెస్టివల్ సెలబ్రేషన్ కూడా అంటే పార్టిసిపేట్ చేశాను నేను దాంట్లో. అక్కడ వెళ్ళి మాట్లాడాను కూడా. అక్కడున్న ఇండియన్ కమ్యూనిటీ చాలా మటుకు ప్రొఫెషనల్స్ ఉన్నారు. మనం బిచ్చగా అడగడానికి వెళ్ళట్లేదు, అక్కడ ప్రొఫెషనల్స్గా పనిచేస్తున్నారు ఎప్పటి నుంచో, 70s నుంచి. ఆయిల్ ఎప్పటి నుంచి వచ్చిందో అది, ఎందుకంటే మనం హిస్టరీ కూడా తెలుసుకోవాలి. UAE అనేది రీజన్ది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనేది ఆ టైంలో ఈ 1970s దానికన్నా ముందు 1800sలో పైరేట్స్ ప్రాబ్లం చాలా ఉండే. అంటే ఏ షిప్స్ పోయినా దాన్ని వెళ్ళి పట్టుకొని దాని నుంచి అన్ని గుంజుకొని తీసుకెళ్ళిపోతారు. సో వీళ్ళేం చేశారంటే ప్రొటెక్టెడ్గా బ్రిటిష్ వాళ్ళని అడిగారు, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి, not just from pirates but also from Saudi Arabia and Qatar.
అప్పటి నుంచి ఉంది ఇలాగ ఇష్యూ సౌదీ తోటి.
So British వాళ్ళు వచ్చి ఒక ప్రొటెక్టరేట్ పెట్టారు అక్కడ. మీరు బిలీవ్ చేయరు కానీ మనకు స్వాతంత్రం 47లో వచ్చిందా?
UAEకి స్వాతంత్రం వచ్చింది 71లో.
Okay.
Only 1971 they became an independent, they became a set of independent nations.
So that was also British colony.
అంటే because UAE 7 separate Emirates, దాంట్లో వాళ్ళు సావరిన్ కౌన్సిల్లో ఎలక్ట్ చేసుకుంటారు, ఒకరిని ప్రెసిడెంట్గా, ఒకరిని ప్రైమ్ మినిస్టర్గా, ఒకరి డిఫెన్స్ మినిస్టర్గా వాళ్ళే ఎన్నుకుంటారు వాళ్ళు.
Separate.
ఇన్ఫ్యాక్ట్ ఇండియన్ రూపీ ఆ రీజన్ కాకుండా even within UAE and around Kuwait and other areas మన భారతదేశం రూపీ వాళ్ళ కరెన్సీ ఉండే till about 60s, I think 76 దాకా ఉండే అనుకుంటాను. Indian rupee was the official currency of the Middle East. అంత పవర్ఫుల్ ఉండే మన కరెన్సీ, ఇప్పుడు కూడా ఉందనుకోండి, కానీ ఆ టైంలో వాళ్ళ దగ్గర ఓన్ కరెన్సీ లేకుండే. దాని తర్వాత రియాళ్ళు, దిరమ్లు అన్నీ మొదలైన ఆ ఏరియాస్లో అనమాట. మూడోది ఒక అగ్రిమెంట్ సైన్ చేసింది అంటే Indian National Space Promotion and Authorisation Space. మన దగ్గర ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేయడానికి పెట్టిన ఒక కంపెనీ ఇది. So Dalmia is in charge of that, Praveen గారు. ఇన్ స్పేస్ అని దాని పేరు. మన దగ్గర హైదరాబాద్లో ఉన్న కొన్ని స్పేస్ కంపెనీస్ వాళ్ళని అందరినీ కలెక్టివ్గా తీసుకొచ్చి they promote private space exploration. మన దగ్గర ధృవ ఏరోస్పేస్, స్కై రూట్, చాలా కంపెనీస్ ఉన్నాయి అట్లాంటిది.
చాలా ఉన్నాయి.
ఇది వీళ్ళేం చేయబోతుంది అంటే ఈ యుఏఈతోని ఒక ఒప్పందం చేసి India and Space Agency of United Arab Emirates ఒక joint initiative to enable space industry and commercial collaboration. UAE ఏం అడుగుతున్నారు, మీరు శ్రీహరికోటలో పెట్టుకున్నట్లనే మా దగ్గర బేస్డ్ ఆన్ సైంటిఫిక్ పారామీటర్స్ ఒక లాంచ్ ప్యాడ్ తయారు చేసి ఇవ్వండి, మాకు ఇంకొక శ్రీహరికోట తయారు చేసి ఇవ్వండి. మనకి ఇప్పుడు శ్రీహరికోటలో 2 లాంచ్ ప్యాడ్లు ఉన్నాయి, మూడోది ఇప్పుడు వస్తుంది కొన్ని సంవత్సరాల్లో. సో అక్కడ ఒక కొత్త లాంచ్ ప్యాడ్ పెట్టండి, we will launch from there satellites. దాన్ని తయారు చేయడంలో దాన్ని శాటిలైట్స్ కావాల్సిన ఏమేమి కావాలి అక్కడ, దానికోసం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి కావాలి, మేము మొత్తం డబ్బులు పెడతాం, you help us do that. అట్లనే UAEలో అట్లనే ఈ కంపెనీస్ కూడా, ప్రైవేట్ సెక్టర్ కంపెనీస్, వాళ్ళు డబ్బులు మస్తున్నాయి కదా వాళ్ళ దగ్గర, వాళ్ళు డబ్బులు పెడితే ఎవరైనా వచ్చేస్తారు అక్కడికి.
UAEలో పెట్టమని.
So private sector company, space కంపెనీస్ని దాంట్లో చాలా మటుకు ఇండియన్ కంపెనీస్ కూడా అక్కడ వెళ్ళి దుబాయ్లో they can set up their units. అక్కడ ఇంకా ట్యాక్స్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి వాళ్ళకి. ఇది నాలుగో పాయింట్ వాసుదేవన్ గారు. ఇంకో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వీళ్ళ నడిమిట్లో జరిగిన ఒప్పందంలో food safety and technical requirements, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ క్లైమేట్లో ఎక్కువ వాళ్ళు వెజిటబుల్స్ కానీ మిగతా ఏం పండించుకోలేరు, అక్కడ చేయలేరు వాళ్ళు. సో మనతోని మన agriculture and process food products export development authority అని ఉంది, అపీడా అని చెప్పి, ministry of commerce and industry కింద వస్తుంది, పీయూష్ గోయల్ గారి ministry, and ministry of climate change and environment UAE, వీళ్ళిద్దరు కలిసి ఒక ఒప్పందం చేశారంటే food safety and technical requirements అంటే మన దగ్గర ఉన్న ఫార్మర్స్ వాళ్ళ పెట్టుబడి పెట్టి ఇక్కడ పండించి అక్కడ పంపించవచ్చు.
As a initial stage way I understand, ఎందుకంటే డీటెయిల్ ఇంకా రాలేదు, ఇదంతా ఓన్లీ లెటర్ ఆఫ్ ఇంటెంట్
ఇంకా రావాల్సింది. ఎస్, మాత్రమే.
ఇప్పుడు ఎంఓయూ అంటే ఏంటి? మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అగ్రిమెంట్ కాదు. మేము ప్రపోజ్ చేస్తున్నాం. లెటర్ ఆఫ్ ఇంటెంట్ కూడా అంతే, మేము చేయబోవడానికి ప్లాన్ చేస్తున్నాము అని. సో this details ఇంకా రావాల్సి ఉంది అనమాట. ఆరో పాయింట్ వీళ్ళు ఏం తీసుకొచ్చారంటే establishment of a super computing cluster in India. దీనికి ఈ సూపర్ కంప్యూటింగ్ క్లస్టర్కి డబ్బులు చాలా కావాల్సి వస్తుంది. దాంతోపాటు ఎనర్జీ ఒకటి రిక్వైర్మెంట్స్ ఉంటుంది, అంటే ఒక పవర్ ప్లాంట్ ఉండాల్సి వస్తుంది దాంతోపాటు. సో UAE వాళ్ళు, UAE companies ఇండియాలో పెట్టుబడి పెడతారు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర హోల్డ్ చేస్తున్న అసెట్స్, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ అసెట్ చూస్తే లోకంలో వన్ ఆఫ్ the biggest అనమాట. I think around $1.73 trillion వాళ్ళ దగ్గర అసెట్స్లో ఉంది. ఇన్వెస్ట్ చేయొచ్చు వాళ్ళు భారతదేశంలో కానీ ఎక్కడైనా కానీ. సో అట్లాంటిది ఉంది. ఇప్పుడు మన దగ్గర మాదాపూర్లో HICC ఉంది, part of the Emaar group, again Dubai based.
MR, Yes yes,
So పెట్టుబడి వాళ్ళు పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైం నుంచి ఉంది అది అక్కడ నోవోటల్, దాని పక్కన నోవోటల్ కూడా వాళ్ళదే ప్రాపర్టీ.
అవును.
సో వాళ్ళు పెట్టుబడి పెడతారు. అట్లనే ఇక్కడ కూడా సూపర్ కంప్యూటింగ్ క్లస్టర్ పెట్టబోతున్నారు ఇండియాలో, and that will be done through this particular agreement అనమాట. Next of it of course మనం చూస్తుంటే చాలా మటుకు ఈ ఎంఓయూలో అపిడా ఎంఓయూ ఒకటి కాకుండా చాలా ఒక స్టేట్మెంట్, ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఇష్యూ చేశారు. అది 16వ పాయింట్. యాక్చువల్లీ నేను చాలా పాయింట్ స్కిప్ చేసుకుని డైరెక్ట్ అక్కడికి వచ్చేస్తున్నాను. టెర్రరిజం గురించి మాట్లాడారు, that we will condemn all kind of terrorism including cross border terrorism. ఇది UAEకి కన్నా ఎక్కువ ఇండియాకి ఇంపాక్ట్ ఉంది, ఎందుకంటే పాకిస్తాన్ని డైరెక్ట్గా మనం నేమ్ చేయకుండా క్రాస్ బార్డర్ టెర్రరిజం ఎక్కడి నుంచి జరుగుతుందో వాళ్ళని అందరినీ ఆపేసేయాలి, ఫైనాన్సింగ్ కూడా ఆపాలి అని చెప్పి. ఎందుకంటే UAE కూడా ఈ ప్రాబ్లం ఉండే ముందు FATF అని చెప్పి ఒక లిస్ట్ ఉంది, టెర్రరిజం సపోర్టింగ్ కంట్రీస్. వాళ్ళు ఒక టైంలో గ్రే లిస్ట్లో వచ్చారు, వాళ్ళు మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చేసారు. ఎందుకంటే దుబాయ్లో డబ్బులు వస్తుంది పోతుంది, అక్కడ గవర్నమెంట్ కూడా ఒకసారి తెలియకపోవచ్చు. ఇప్పుడు మనం చూసాం దీనికన్నా ముందు దావూద్ ఇబ్రాహిం వెళ్ళి దుబాయ్లో కూర్చున్నారు. మన దగ్గర చాలామంది పారిపోతే వెళ్ళి దుబాయ్లో కూర్చుంటారు. ముందు Dubai was a safe haven, ఇప్పుడు కాదు. ఇప్పుడు చాలా మంది స్ట్రిక్ట్ అగ్రిమెంట్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి UAE government నడుమ. ఇట్లాంటి ఎవరైనా అక్కడ కూర్చుంటే వాళ్ళని పట్టుకుని రిటర్న్ ఫ్లైట్లో పంపించేస్తారు ఇక్కడికి. That agreement is there. దానికోసం దావూద్ ఇప్పుడు అక్కడ కనిపించట్లేదు, పాకిస్తాన్లో ఉన్నాడు Dawood Ibrahim. So no country should provide haven for those who finance, plan, support or commit terrorism.